శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం 5వ అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. ఈ అధ్యాయంలో స్వామిని ఆశ్రయించిన శిష్యుల్ని ఆయన ఎలా ఉద్ధరించి మహనీయులుగా చేశారు అనే దాని గురించి మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం శ్రీ రంగోలీ మహారాజ్ గురించి చదువుకున్నాం. స్వామిని ఆశ్రయించి ఆయన ఎలా రంగోలీ మహారాజ్గా అయ్యారు అనేది మనం చదువుకున్నాం అన్నమాట. ఈరోజు మనం శ్రీ బాలప్ప మహారాజ్ గారి గురించి మనం చదువుకుంటున్నాము. శ్రీ బాలప్ప మహారాజ్ శ్రీ అక్కలకోట స్వామి వారి శిష్యులందరిలోనూ ఆయనకు ప్రతిబింబం అనిపించుకున్న శిష్యుడు శ్రీ బాలప్ప మహారాజ్. ఈయన శిష్యులందరిలోనికి చాలా గొప్పవారైన వారు. అంటే ఆయన ప్రతిబింబం అనిపించుకునే లాంటి శిష్యుడు శ్రీ బాలప్ప మహారాజ్ అండి. ఆయన ధార్వాడ జిల్లాలోని హవేరీ వాస్తవ్యుడు, యజుర్వేద బ్రాహ్మడు అయిన బాలప్ప పూర్వాశ్రమంలో నగల వర్తకం, వడ్డీ వ్యాపారం చేసి గొప్ప ధనికుడై 30 సంవత్సరముల వరకు సుఖ సంతోషాలతో మునిగి తేలాడు. ఈయన పూర్వాశ్రమం అంటే ముందు ఈయన బాలప్ప మహారాజు అవ్వక ముందు ఈయన యజుర్వేద బ్రాహ్మణుడైన ఈయన ఏంటంటే నగల వర్తకం చేసేవారు, వడ్డీ వ్యాపారం చేసి బాగా ధనికుడై 30 సంవత్సరాల వరకు సుఖ సంతోషాలతో మునిగి తేలారట. అకస్మాత్తుగా ఏ పరివర్తన కలిగిందో కానీ తన 30 ఏట బాలప్ప అన్నీ విడిచి సద్గురువును అన్వేషించుకుంటూ బయలుదేరాడు. ఏమైందో ఏంటో తెలియదు ఆయనకి, ఏ పరివర్తన కలిగిందో. ఆయన 30వ ఏటటండి ఈ బాలప్ప అని ఆయన అన్నీ విడిచి సద్గురువు కోసమని అన్వేషించుకుంటూ బయలుదేరారట. నాకు సద్గురువు కావాలని ఏదో పరివర్తన కలిగింది ఆయనలో అనుకోకుండా ఆయన 30వ ఏట అన్నీ విడిచి సద్గురువును అన్వేషించుకుంటూ బయలుదేరారట. శివుడు అవతారంగా కొలవబడిన శ్రీ చిదంబర దీక్షిత్ గారి సమాధి మరుగుడ్లో ఉన్నది. అక్కడ చిదంబర గారి సమాధి ఉందిట. ఆయన శివుడి అవతారంగా కొలిచేవారట. అది మరుగుడ్లో ఉన్నదట. బాలప్ప అక్కడ 3 రాత్రులు గడిపి గాన్గాపూర్కి వచ్చారట. అక్కడ పొద్దుటి నుండి సాయంత్రం వరకు తీవ్రమైన అనుష్ఠానం చేసి ఆ తర్వాత 5 ఇళ్ల దగ్గర తెచ్చుకున్న భిక్షాన్నాన్ని నదిలో కడిగి కేవలం ప్రాణం నిలిచి ఉండడం కోసం తినేవారు. కేవలం ఆయన 5 ఇళ్లలో తెచ్చుకున్న భిక్ష మాత్రమే ప్రాణం నిలిచేందుకు మాత్రమే ఆయన తింటూ ఉండేవారట. నిద్ర మాత్రము గాన్గాపురంలో చేసి అనుష్ఠానం భీమా అమరజా నది సంగమం దగ్గర చేసుకునేవారు. ఇలా చాలా తీవ్రంగా అనుష్ఠానం చేస్తూ ఆయన తీవ్రంగా సాధన చేస్తూ ఉండేవారట. అక్కడ ఉన్న శ్రీ నరసింహ సరస్వతి వారి నిర్గుణ పాదుకలను మనసారా సేవించేవారు. అక్కడ ఉన్న నరసింహ సరస్వతి స్వామి వారిది నిర్గుణ పాదుకలు ఉన్నాయి కదండి, వాటిని మనసారా సేవించేవారట. 2 నెలల తర్వాత కలలో ఒక బ్రాహ్మణ వటువు కనిపించి శ్రీ అక్కలకోట స్వామిని దర్శించమని చెప్పారు. 2 నెలల తర్వాతటండి, 2 నెలలు అలా కఠోరంగా దీక్షగా ఆయన చేస్తూ ఉంటే, అప్పుడు అలా అనుష్ఠానం చేస్తూ ఉంటే ఆ భిక్షాన్నం తింటూ అలా చేసుకుంటూ ఉంటే 2 నెలల తర్వాత కలలో ఒక బ్రాహ్మణుడు కనిపించి అక్కలకోట స్వామిని దర్శించమని చెప్పారట. నిద్ర లేచేసరి తన పడకన ప్రక్కన ఒక కాగితం కనిపించంట. దాని మీద తొందర పడవద్దు అని వ్రాసి ఉన్నది. అక్కడే ఇంకో 2 నెలల నుండి తీవ్రమైన తపస్సు చేశాడు బాలప్ప. మళ్ళీ కాగితం ఏదో కనిపించింట. కనిపిస్తే తొందర పడవద్దు అని దాని మీద రాసి ఉందిట. సరే ఉంది కదా అని చెప్పేసి అక్కడే 2 నెలల నుండి మళ్ళీ తీవ్రమైన తపస్సు చేశాట బాలప్ప. ఒకరోజు మరలా అట్టి ఆదేశం అయ్యింది. మళ్ళీ ఆయనకి అదే ఆదేశం వచ్చింట, అక్కడ అక్కలకోట స్వామిని దర్శించమని. మరుక్షణమే స్వామి దిగంబరులుగా స్వప్న దర్శనం ఇచ్చారు. వెంటనే స్వామి అతనికి స్వప్న దర్శనం ఇచ్చారట దిగంబరులుగా అక్కలకోట స్వామి. తెల్లవారుగానే అతడు పాదచారి అయి అక్కలకోట బయలుదేరాడు. వెంటనే అతను నడుచుకుంటూ పాదచారి కిందండి నడుచుకుంటూ అక్కలకోటకి బయలుదేరట. దారి పొడుగున అతనికన్నీ శుభశకునాలే ఎదురైనాయట. దారి పొడుగున ఆయనకన్నీ మంచి శకునాలు కనిపిస్తూ వచ్చాయట. అంటే సద్గురువుని దర్శించడానికి పెడుతున్నాడు కదా, అందువలన అన్ని శుభశకునాలన్నీ అతనికి ఎదురయ్యాయట. అతడు సరిగ్గా శ్రీరామనవమికి అక్కలకోట చేరి కాస్బాగ్లో విడిది చేసి ఉన్న స్వామిని దర్శించి ఒక కలకండ ముక్క ఆయనకి సమర్పించాడు. సరే కరెక్ట్గా శ్రీరామనవమికి అక్కలకోట చేరట. అక్కడ విడిది చేసి ఉన్న స్వామిని దర్శించి ఒక కలకండ ముక్క ఆయనకి సమర్పించట. తక్షణమే గాన్గాపురంలో అతనికి స్వప్నంలో కనిపించినట్టు స్వామి దిగంబరునుగా దర్శనమిచ్చారు. అక్కడ గాన్గాపురంలో స్వప్నంలో ఇతనికి ఎలా అయితే కనిపించారో దిగంబరునుగా అలా ఇతనికి దర్శనమిచ్చారట. ఒళ్ళు తెలియని పారవస్యంలో అతడు స్వామి పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. అతనికి ఇంకా ఒళ్ళు తెలియకుండా పారవస్యం వచ్చేసింది. అంటే స్వప్నంలో ఎలా అయితే దర్శనం ఇచ్చారో అలా అతనికి ఇక్కడ దర్శనం ఇచ్చారనమాట. అతను చూస్తుండగా అప్పుడు ఒళ్ళు తెలియని పారవస్యం వచ్చేసి స్వామి పాదాలను గట్టిగా పట్టుకున్నట్ట. అతనికి సద్గురువు లభించారు. స్వామిని దర్శించి అతడు మురళీధరణ ఆలయంలో బస చేశాడు. స్వామిని దర్శించిన తర్వాత అతను మురళీధరణ ఆలయంలో బస చేశాట. ఆ తర్వాత స్వామి 8 రోజులు రాజభవనంలో ఉన్నారు. అందులో ప్రవేశించడానికి వీలు లేకపోయింది. తర్వాత ఏమైందిట, స్వామి రాజభవనంలో ఉన్నట్టు 8 రోజులు. తర్వాత ఇతనికి దర్శించడానికి వీలు లేకుండా పోయిందిట. రాజభవనంలో ఉన్నారు కదండి స్వామి, కుదరలేదు. స్వామివారు ఎడబాటును సహించలేని బాలప్ప వారి దర్శనానికై ఆ 8 రోజులు తపస్సు చేశాడు. చూడండి, అసలు మనమైతే ఏం చేస్తాము, సరే ఎప్పుడో వస్తారులే స్వామి అని ఊరుకుంటాం. అట్లా చేయలే, ఆ ఎడబాటు ఇతను సహించలేకపోయాట. ఆ 8 రోజులు సహించలేక తపస్సు చేసేట ఇతను. 8వ రోజున స్వామి అతన్ని రాజభవనంలోకి పిలిపించారు. వెంటనే 8వ రోజున స్వామి అతన్ని రాజభవనంలోకి పిలిపించారట రమ్మనమని. అతడు సమర్పించిన ఖర్జూరపు పండు ప్రసాదంగా స్వామి అందరికీ పంచారు, కానీ అతనికి మాత్రం ఇవ్వలేదు. అతను ఖర్జూరపు పండ్లు సమర్పించట. సమర్పిస్తే స్వామి ఏం చేశారట, ఆ పండ్లు అందరికీ పంచారు కానీ ఇతనికి మాత్రం ఇవ్వలేట. అందుకు అతడు మొదట బాధపడ్డాడు, కానీ తరువాత స్వామి తన సేవలో ఉంచుకోదలిచిన వారికి మాత్రమే ప్రసాదం ఇవ్వరని తెలిసి ఆనందించాడు. ఇక్కడ ఒకటి ఉందిట, స్వామిటండి ఎప్పుడు తన సేవలో ఉంచుకోదలిచిన వాళ్ళకి ప్రసాదం ఇవ్వరట, మిగిలిన వాళ్ళకి ఇస్తారట. అందువలన ఇతను మొదట బాధపడ్డట ప్రసాదం ఇవ్వనందుకు. తర్వాత తెలిసి ఇతను చాలా ఆనందించట. స్వామి ఉమ్మి వేసుకునే పాత్రను కడగడంతో బాలప్ప స్వామి సేవ చేయడం ప్రారంభించాడు. సేవ అంటే ఏంటండి, ఏదో సరదాగా ఏదో మామూలుగా ఏమీ మన డ్రెస్ నలగకుండా చేయడము అట్లాంటి సేవలు కాదు. ఎలాంటి సేవలు చేసేట, స్వామి ఉమ్మి వేసుకునే పాత్రను కడగడంతో బాలప్ప స్వామి చేయడం ప్రారంభించటండి. ఆయన స్వామి ఉమ్మేసుకునేవారటండి, ఒక పాత్ర ఉండేట, అది దాన్ని శుభ్రం చేయడంట సేవ. అక్కడి నుంచి సేవ చేయడం ప్రారంభించటండి. పోను పోను వంట చేయడానికి, స్వామికి అన్నం పెట్టడానికి కూడా అతనికి అవకాశం కలిగింది. తర్వాత తర్వాత ఆ సేవ నుంచి ప్రారంభిస్తే అతనికి పోను పోను అంటే అంత గొప్పగా అనుష్ఠానం చేసిన వాడికి కూడా సేవ ఎక్కడి నుంచి ప్రారంభమైంది, స్వామి ఉమ్మి వేసుకునే పాత్రను క్లీన్ చేయడం దగ్గర నుంచి మొదలైందిటండి సేవ. అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ వచ్చు పోను పోను వంట చేయడానికి, స్వామికి అన్నం పెట్టడానికి కూడా అతనికి అవకాశం కలిగింది. అతడు ఎట్టి సేవను హీనమని తలచక సర్వ విధాలా ఆయన్ని సేవించాడు. ఎంత సంస్కారవంతుడో చూడండి, అసలు ఏ సేవ ఇచ్చినా సరే అతను దాన్ని హీనంగా తలచలేట, తలచకుండా సర్వ విధాలా ఆయన్ని సేవించాట. ఏ సేవ అయినా సరే చేసేవట. కొన్ని హీనంగా ఉంటాయి సేవలు కదా, కొన్ని అనిపిస్తాయి. ఉమ్మేసుకునే పాత్ర కడుగు, లేకపోతే ఏదో బాత్రూమ్ కడుగు అన్నారనుకోండి, అవన్నీ చేయడానికి అందరూ ముందుకు రారు.
కానీ అలాంటి హీన సేవలు కూడా, అది హీన సేవ అని అనుకోకుండా, హీన సేవ అని పదం అనకూడదు, అలా అనుకోకుండా హీనమని తలచకుండా ఆ సేవను అలాగా చేసి సర్వ విధాలా ఆయన్ని సేవించేట. ఏమాత్రం లోపం జరిగినా స్వామి అతన్ని తీవ్రంగా మందలించేవారు. పైగా ఆయన ఊరుకోవడం కాదండి, అక్కడ ఏ చిన్న లోపం జరిగినా సరే తీవ్రంగా ఆయన మందలించేసేవారట. ఆయన అసలే రుద్రాంశ సంభూతుడు కదండి, ఏమొచ్చినా సరే ఎంత చిన్న తేడా వచ్చినా ఆయన తీవ్రంగా మందలించేవారట ఆ సేవలో ఏమి లోపం జరిగినా. అతనికి లభించిన అదృష్టానికి అసూయ చెందిన సుందరబాయి అతని గూర్చి ఎన్నో రీతుల దుష్ప్రచారం చేసి అతన్ని బాధించేది. స్వామి సేవలో ఉండే సుందరబాయి అనే ఆవిడ ఉండేది. ఆవిడేం చేసింట, ఇతను కలిగిన అదృష్టానికి ఆవిడ అసూయ చెందిందిట. ఇంకో ఇలాంటివి కూడా ఉంటాయి. అసూయ చెంది అతని గురించి ఎన్నో దుష్ప్రచారాలు చేసి అతన్ని బాధించేట. స్వామి ఆమెను దండించలేదని కూడా బాధపడక తన ప్రారబ్ధాన్ని ఆ రీతిని స్వామి తీసివేస్తున్నారని గుర్తించి మరింత సంతోషంగా ఆయన్ని సేవించేవాడు. అసలు ఆ సంస్కారం చూస్తే అసలు స్వామి ఎలా మలిచారో చూడండి. ఏమనుకున్నావట ఇతను మరి అలాగా బాధించేది కదా దుష్ప్రచారం చేస్తూ ఇతని గురించి, అయినా సరే ఏమనుకునేవాట, స్వామి ఆమెను దండించలేదని కూడా బాధపడక, నా గురించి ఇన్న దుష్ప్రచారాలు చేస్తుంటే ఆమెను దండించాలి స్వామి, లేకపోతే మందలించాలి, ఏది స్వామి ఏమనేవారు కాదు ఆమెను అనలేదని చెప్పి బాధపడకుండా తన ప్రారబ్ధాన్ని ఆ రీతిన స్వామి తీసివేస్తున్నారని, నా ప్రారబ్ధాన్ని అంతా ఆయన, నా కర్మని నా ప్రారబ్ధాన్ని అంతా ఆయన తీసివేస్తున్నారు ఈ రీతిలో అని గుర్తించి మరింత సంతోషంగా ఆయనని సేవించేవాటండి. చూడండి, ఇంకోళ్ళకైతే ఏమనిపిస్తుంది, స్వామి సన్నిధిలో ఇట్లా జరుగుతుంది, స్వామి ఏమనట్లేదంటే ఆవిడ్ని అనుకుంటారు. అట్లా అనుకోలేదు, నా ప్రారబ్ధాన్ని ఆయన ఇట్లా తీసేస్తున్నారు అంతే అనుకున్నాడు. ఆ సేవ ఆవిడ ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఏం చేసినా అలా ఊరుకున్నాడు అంతే. తన సేవ తను చేసుకుంటున్నాడు, ఆవిడ పని ఆవిడ చేస్తుంది. అట్లా ఆవిడ దుష్ప్రచారం చేస్తూనే ఉంది, ఇతను ఏం పట్టించుకోకుండా అట్లా ఇతను సేవ ఇతను చేసుకుంటూనే ఉంటున్నాడు అంతే, ఏమీ అంటకుండా అనమాట. దాన్ని ఏమనుకున్నాడు, నా ప్రారబ్ధాన్ని అలా తీసేస్తున్నారు స్వామి అని చెప్పి అనుకుంటున్నారు. ఇందులో మనం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. ఎన్ని రానివ్వండి, సేవలో రానివ్వండి, మనకి లౌకికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎట్లాగైనా వచ్చినా సరే మనం అట్లాగే అలాగే అనుకోవాలి. మన ప్రారబ్ధాన్ని మన సద్గురువు తీసివేస్తున్నారు మనకి అనుకుని మనం అలాగే నిలబడాలన్నమాట. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఇది, మన గురించి మనం తెలుసుకోవాల్సిన నీతి కూడా ఇదే అనమాట. దీంట్లో మనం ఒకరోజు స్వామి అందరికీ ఖర్జూరపు కాయలు పంచేటప్పుడు మొదట బాలప్పకి ఇవ్వలేదు. కానీ కాసేపటికి స్వామి అతను పిలిచి 2 ఖర్జూరపు కాయలు ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం మొదటిసారిగా తనకు లభించినందుకు సంతోషించి బాలప్ప దాన్ని తినబోతుండగా స్వామి వాటిని లాక్కొని వెళ్ళిపోయారు. నిరాశతో బాలప్ప కళ్ళు చెమ్మగిల్లాయి. ఒకరోజు స్వామి తన నోటి నుండి కలకండ తీసి ప్రసాదంగా బాలప్పకిచ్చారు. ఇతను ఎప్పుడు అనుకునేవాడు కదా, ఎప్పుడు స్వామి ఇవ్వలేదని. ఒకరోజు 2 ఇవ్వబోయారట. ఇవ్వకపోతే సంతోషించి తీసుకోబోతుంటే మళ్ళీ లాగేసుకున్నట్ట. లాగేసుకుని ఒకసారి ఏం చేశారట, నిరాశతో బాలప్ప కళ్ళు చెమ్మగిల్లట. ఒకరోజు స్వామి తన నోటి నుండి కలకండ తీసి ప్రసాదంగా బాలప్పకిచ్చారట. నోటి నుంచి తీశారటండి కలకండ. ఇంకా ఉచ్చిష్టం అంటే ఇంకా ఉచ్చిష్టమే అది. ఇంకా వేరే అనడానికి ఇంకా ఇంకొక పదం ఉచ్చిష్టం కన్నా ఇంకే పదం ఉంటుంది. అది నోటి నుండి తీసి ఇట్లా కలకండ అతనికి ఇచ్చారట బాలప్పకి. మునుపట్లాగే నిరాశ కలగకుండా ఉండేందుకు బాలప్ప తక్షణమే ఆ ప్రసాదాన్ని తినేశాడు. మళ్ళీ నిరాశ కలగకుండా ఉండేందుకు బాలప్ప తక్షణమే ఆ ప్రసాదాన్ని తినేశాట. అది చూసిన స్వామి తన పొట్టను 2 చేతులతో పట్టుకుని గట్టిగా నవ్వారటండి స్వామి అది చూసి. బాలప్ప సాధనలో స్వామి అడుగడుగునా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ వచ్చారు. బాలప్ప నిత్యము తన వంశాచారాన్ని అనుసరించి తన కులదైవాన్ని కూడా పూజిస్తూ ఉండేవాడు. తన వంశాచారంలో వాళ్ళకి కులదైవాన్ని పూజించడం ఉంటుంది కదా, అది తన వంశాచారాన్ని అనుసరించి కులదైవాన్ని కూడా పూజించేవాడు. అతని సాధనలో స్వామి అడుగడుగున చాలా శ్రద్ధ తీసుకునేవారటండి స్వామి. ఆ విషయమే స్వామి ఎత్తుపడుగా బాలప్ప ముతక దుప్పట్లు వేసుకుంటున్నారు అంటుండేవారు. ఇతను కులదైవాన్ని పూజించేవాడు కదా, అందుకని ఆ విషయం గురించి స్వామి ఎత్తిపొడుపుగా అనేవారట. బాలప్ప ముతక దుప్పట్లు వేసుకుంటున్నారు అంటుండేవారట. సద్గురు సేవ జరీ శాలువ, ఇష్టదేవతోపాసన ముతక దుప్పట్లు వేసుకోవడం వంటిదని వారి భావం. ఎందుకంటే ఇతను వంశాచారంగా వచ్చే, అంటే స్వామి దగ్గరకు వచ్చిన తరువాత కూడా ఇతను ఏం చేసేవాడు, వంశాచారంగా వస్తున్న ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండేవాడు అనమాట. స్వామే ఉన్నారు అక్కడ, ఆ పూజ అయితే స్వామికి చేసుకోవాలి కదా. అట్లా కాకుండా అతను ఏం చేసేవాడు, వంశాచారంగా కులదైవాన్ని కూడా పూజించేవాడు. ఆ విషయం గురించే స్వామి కొంచెం ఎత్తి పొడుపుగా అనేవారట. బాలప్ప ముతక దుప్పట్లు వేసుకుంటున్నాడు అంటే పాత దుప్ప ముతక దుప్పట్లు వేసుకుంటున్నాడు అనేవారట. సద్గురు సేవ జరీశాలువ, ఇష్టదేవతోపాసన ముతక దుప్పట్లు వేసుకోవడం వంటిదని స్వామి భావం. అంటే సద్గురు సేవ అనేది జరీశాలువతో సమానం. కానీ ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇష్టదేవత ఈ దేవుడికి ఆ దేవుడికి ఇక్కడ చేస్తాను అక్కడ చేస్తాను అనుకుంటూ చేసుకోవడం అనేది ముతక దుప్పట్లు వేసుకోవడం వంటిది అనేది స్వామి భావం అన్నమాట. శ్రీ సాయిబాబా కూడా తమ నుండి బోధన కోరుకోవడం జరీ శాలువా వంటిదని, మానవ మాతృలైన ఇతరుల నుండి కోరడం చింకి గుడ్డలను అపహరించడం వంటిదని ఒక భక్తుడిని మందలించారు. అంటే బాబా కూడా అలాగే చెప్పారు. ఆయన నుంచి బోధ కోరుకోవడమేమో జరీ శాలువా అని, మానవ మాతృల నుంచి కోరుకోవడం ఏమో చింకి గుడ్డలు అపహరించడం వంటిదని ఒక భక్తుడిని కూడా మందలించారు. మనకి బాబా కూడా, బాబా చరిత్రలో కూడా అట్లా ఉంటుంది అది.
ఇది స్వామి సాయి దత్త సంప్రదాయము. ఇదే స్వామికి సాయి దత్త సంప్రదాయం. ఇది సద్గురువే సకల దేవతలని కదా శ్రీ గురుగీత కానీ సాయిబాబా కానీ చెప్పింది. అంటే బాబా కానీ మనకి ఎవరైనా గురుగీతలో కానీ చెప్పింది ఏంటండి, అక్కడ గురువే కదా సకల దేవతలు అన్నది. అలాంటప్పుడు మళ్ళీ ఆ కన్ఫ్యూజన్ ఏంటి, మళ్ళీ అది ఉండకూడదు కదా. ఆయన ఆ పూజ ఏదో ఆయనకే చేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఆ ముతకదుప్పటి ఇంకా పరుచుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. అందుకనే అతన్ని ఆ మాట అనేవారు. అందుకే సాధనలో స్వామి అడుగడుగునా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేవారు ఇతని కోసం. అందుకే ఆయన ఆ రకంగా మందలించారనమాట అతన్ని. అలానే ఒకరోజు అమితాచారవంతుడైన బాలప్పను ఒక శూద్రుని ఇంటి నుండి మంచినీరు తెమ్మన్నారు స్వామి. ఎక్కడికక్కడండి, ఎలాంటి భక్తులైనా సరే లోపాలు ఉంటూ ఉంటాయి. ఆ లోపాలన్నిటినీ సద్గురువే వాటిని మళ్ళీ సంస్కరించుకుంటూ వస్తూ ఉంటారనమాట. ఇతను అమిత ఆచారవంతుడు అనమాట. ఎందుకంటే ఇతను బ్రాహ్మణుడు కదా, అక్కడి నుంచి వచ్చాడు కదా, అది దాంతో కొంచెం ఆచారము అవి కూడా ఇతనికి ఉన్నాయి. అవన్నీ కొంచెం సంస్కరిస్తూ వచ్చారు స్వామి. అమిత ఆచారవంతుడైన బాలప్పను ఒక శూద్రుని ఇంటి నుండి మంచినీరు తెమ్మన్నాడు స్వామి. అప్పుడే స్నానం చేసి మడికట్టుకుని పూజకు సిద్ధమవుతున్న బాలప్ప మనసు కలత చెందింది. అదేంటి ఇప్పుడే నేను స్నానం చేసి మడి కట్టుకున్నానే, స్వామి ఏంటి ఒక శూద్రుడి ఇంటి నుండి మంచినీరు తెమ్మంటారేమిటి అనుకున్నాడు. వెంటనే స్వామి గద్దించి భగవంతుని దృష్టిలో అందరూ సమానులే, నీరు తీసుకురా పో అన్నారట. ఒకనాడు వెంటనే కసురుకున్నారట స్వామి. భగవంతుని దృష్టిలో అందరూ సమానులే, నీరు తీసుకురా పో అన్నట్టు. నీ మడితాడి అని పక్కన పెట్టు, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, వెళ్ళు వెళ్ళి, శూద్రుడేంటి ఇదేమిటి అలా అనుకుంటా, వెళ్ళి పట్టరా, అందరూ సమానమే, నువ్వెంతో నాకు అతను అంతే, వెళ్ళి పట్టరా మంచినీళ్ళు అని చెప్పారట స్వామి. ఒకనాటి చోళప్పకు ధ్యానంలో మనసు నిలవక ఒకదాని తర్వాత మరొకటి చాలా సందేహాలు తలెత్తాయి. స్వామి అతని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. నాటి నుండి అతని సందేహాలన్నీ తీరిపోయినాయి. కానీ వీపు మీద స్వామి వేళ్ళు అచ్చు తేలేయి. స్వామి నిర్యాణం చెందే సమయం దగ్గరికి వచ్చిన రోజు స్వామి బాలప్పను దగ్గరికి పిలిచి ఒక తులసిమాలను ఇచ్చారు. స్వామి సమర్థ అన్న నామం ముద్రించిన బంగారు ఉంగరాన్ని స్వయంగా అతని వేలికి తొడిగారు. తర్వాత బాలప్ప శిరస్సు మీద తమ చేతి నుంచి నా రాజముద్రిక నీకిస్తున్నాను, దీని వలన నీకెప్పుడు ద్వారాలు తెరిచే ఉంటాయి, నా అధికారాన్ని నా శక్తులను యావత్తూ నీకు ఇచ్చేస్తున్నాను, నా కర్తవ్యం నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతావు అన్నారు. స్వామి నిర్యాణం చెందే సమయం దగ్గరికి వచ్చింట. ఆ వచ్చిన రోజున స్వామి బాలప్పని దగ్గరికి పిలిచారట.
పిలిచి ఒక తులసిమాల ఇచ్చారట. స్వామి సమర్థాన నామం ముద్రించిన ఒక ఉంగరాన్ని కూడా అతను వేలికి తొడిగారట. తర్వాత బాలప్ప శిరస్సు మీద చేతిని ఉంచారట. ఉంచి, నా రాజముద్రిక నీకు ఇస్తున్నాను, దీని వలన నీకెప్పుడు ద్వారాలు తెరిచి ఉంటాయి, నా అధికారాన్ని నా శక్తులను యావత్తు నీకు ఇస్తున్నాను, నేను అధికారం ఇస్తున్నాను నీకు అని చెప్పారట. నా కార్యం నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతా అంటే అందరినీ నువ్వు సన్మార్గంలో పెట్టగలుగుతావు అన్నారట. ఆ తర్వాత అతన్ని ఆలింగనం చేసుకున్నారట. తన మెడలోని రుద్రాక్షమాలను అతని మెడలో వేశారట. ఎంత అదృష్టవంతుడో చూడండి. తన చొక్కాను ఒక దాన్ని అతనికి స్వయంగా తొడిగి ఒక కౌపీనాన్ని కూడా ఇచ్చారు. ఒక జెండాను ఇచ్చి తన నోట్లో నుండి వెడలగక్కిన ఆత్మపాదుకలను ఇచ్చి వాటిని మఠంలో ప్రతిష్ఠించమని చెప్పారు. అంతేకాక అతనిని ఔదుంబర వృక్షపు నీడలో ఉండమని, అక్కడే మఠాన్ని స్థాపించమని చెప్పారు. ఇతన్ని కూడా ఒక మఠాన్ని స్థాపించండి, ఒక ఔదుంబర వృక్షం నీడల్లో ఉండమని చెప్పారట. బాలప్ప అనుష్ఠానానికి యోగ్యమైన స్థలాన్ని వెతుక్కుంటుండగా శ్రీ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమే అందుకు యోగ్యమైన స్థలాన్ని తామే చూపించారు. ఎక్కడ ఎక్కడ స్థలం వెతుక్కుంటున్నట్ట అనుష్ఠానానికి ఎక్కడ చేసుకోవాలి, ఎక్కడైతే బాగుంటుందని వెతుక్కుంటుంటే ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై అందుకు యోగ్యమైన స్థలాన్ని కూడా చూపించారట. స్వామి ఆజ్ఞానుసారము అతడు ఒక మఠాన్ని స్థాపించి అక్కడే స్వామి పాదుకలను ప్రతిష్ఠించి అక్కడే అతను తపస్సు చేసుకున్నట్ట. స్వామి ఆజ్ఞానుసారం ఒక మఠాన్ని కూడా, మఠం స్థాపించమని చెప్పారు కదా స్వామి, అక్కడే ఒక మఠాన్ని స్థాపించారట. అక్కడే స్వామి పాదుకలు ఇచ్చారు కదండి, ఆత్మపాదుకలు వాటిని ప్రతిష్ఠించి అక్కడే తపస్సు చేసుకున్నట్ట. స్వామి సమాధి అయిన తర్వాత 32 సంవత్సరాల వరకు అనేక మందిని సన్మార్గంలో నడిపిస్తూ దైవకార్యం కొనసాగించి సిద్ధి పొందాడు. అదే నేటి ప్రఖ్యాతమైన బాలప్ప మఠం. బాలప్ప మఠం అంటారు కదండి, అదే ఇదే అనమాట అండి. తర్వాత స్వామి సమాధి అయిన తర్వాత 32 సంవత్సరాల పాటు అండి అతను అనేక మందిని సన్మార్గంలో నడిపిస్తూ దైవకార్యం కొనసాగించి సిద్ధి పొందాడు. అందుకే సన్మార్గంలో పెట్టడం కోసమే అతనికి అంత శిక్షణనిచ్చి స్వామి అవన్నీ ప్రసాదించి ఆయన ఆత్మపాదుకలు ఇచ్చి అక్కడ మఠాన్ని స్థాపింపజేసి అంత చేశారు స్వామి. ఎందుకంటే ఆయన తర్వాత కూడా ఇతని ద్వారా సన్మార్గంలో అందరూ నడవాలని చెప్పనమాట అండి. అది దైవకార్యం కొనసాగించి సిద్ధి పొందాడు. అదే నేటి ప్రఖ్యాతమైన బాలప్ప మఠం. బాలప్ప మఠం అంటారు కదండి, అదే ఇది అనమాట అండి. అది ఇలాగ స్వామి బాలప్ప అనే అతన్ని శ్రీ బాలప్ప మహారాజ్గా కూడా చేసి అనేక మందిని అతను సన్మార్గంలో నడిచేలాగాను చేశారనమాట అండి. అదే ఇది. తర్వాత మనం చదువుకునేది శ్రీ స్వామి సుత. శ్రీ స్వామి సుత గారి గురించి మనం చదువుకుంటాం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.